మన ఆహారం గురించి షాకింగ్ ఫ్యాక్ట్స్. మనిషి జీవించడానికి మొదట అవసరమైనది ఆహారం. మనం తినే ప్రతి గింజ, ప్రతి పండు, ప్రతి ఆహార పదార్థం వెనుక ఒక అద్భుతమైన రహస్యం దాగి ఉంది. కానీ మనము వాటిని చాలాసార్లు పట్టించుకోము. ఈరోజు మనం తినే ఆహారం గురించి కొన్ని షాకింగ్ మరియు ప్రేరణాత్మక నిజాలు తెలుసుకుందాం. వీటిని తెలుసుకున్న తర్వాత మీరు ప్రతి భోజనాన్ని గౌరవంగా చూస్తారు. Main facts. అరటిపండు. ఇది నిజానికి బెర్రీ. రోజు అరటిపండు తినేవాళ్లకు వచ్చే అవకాశం తక్కువ. టమోటా. మన కూరగాయ వాడుతున్న నిజానికి ఇది పండు. ఇందులో ఉన్న విటమిన్ సి మన శరీరానికి రక్షణ కవచము. తేనె. ఇది ఎప్పటికీ పాడవదు. ఈజిప్ట్ సమాధుల్లో మూడు వేల వేల పాత తేనె కూడా తినదగే శాస్త్రవేత్తలు కనుక్కున్నారని ఇది ప్రకృతిలో అమృతం. పాలు. Sixty five percent fat property digest చేయలేరు. అయినా పాలు మన ఎముకల శక్తినిచ్చే సహజ సంపద. చాక్లెట్. చాక్లెట్ మన మనసులోని స్ట్రెస్ని తగ్గిస్తుంది. కానీ ఇది చాక్లెట్ కుక్కలకు విషం, మనిషికి ఆనందం ఇస్తుంది. కానీ జంతువులకు ప్రమాదం. బియ్యం. వండిన బియ్యం రాత్రంతా బయట ఉంచితే డేంజరస్ బ్యాక్టీరియా వస్తాయి. కానీ బియ్యం మన భారతీయుల సంస్కృతిలో జీవాధారం. కాఫీ. చిన్న కప్పు కాఫీ మన బ్రెయిన్ను ఇరవై నిమిషాలు అలర్ట్ చేస్తుంది. కష్టపడి చదివే విద్యార్థులకు ఇది సహజ బూస్టర్. క్యారెట్. మొదట పర్పుల్, ఎల్లో, బ్లాక్ రంగుల్లో ఉండేది. మనం చూస్తున్న ఆరెంజ్ క్యారెట్ ఒక మానవ ఆవిష్కరణ. ఆహారంలో కూడా మార్పు చెందుతుంది ఇది అని ఇది నిరూపిస్తుంది. మిర్చి. మిరపకాయ తిన్నప్పుడు స్పైస్ అనిపించేది నిజానికి ఒక పెయిన్ రియాక్షన్. కానీ అది పెయిన్ మనం ఎంజాయ్ చేస్తాము. జీవితం కూడా అలాంటి కష్టము కూడా ఆనందాన్ని ఇస్తుంది. ఉప్పు. ఎక్కువైతే పాయిజన్, తక్కువైతే లైఫ్ లేకుండా పోతుంది. సమతుల్యం ఎంత ముఖ్యమో ఉప్పు నేర్పుతుంది. కోకోకోలా. మొదట దీనిని మెడిసిన్గా తయారు చేశారు. తర్వాత ఇది ప్రపంచంలో అత్యధిక తాగే సాఫ్ట్ డ్రింక్గా అయింది. పిజ్జా. ఇటలీలో కాదు, గ్రీస్లో కూడా బ్రెడ్పై టాపింగ్ పెట్టడం మొదలైంది. తర్వాత ఇటలీలో దాన్ని గ్లోబల్ చేసుకుంది. మన ఆలోచన ఎక్కువ మొదలైన ప్రపంచాన్ని మార్చగలదు. ఐస్ క్రీమ్. మొదట చైనాలో రైస్ మిల్క్ తయారయ్యింది. ఇది పిల్లలకు నుండి పెద్దల వరకు అందరికీ ప్రియమైనది. ఆలు. అంతరిక్షంలో పెంచిన మొదటి కూరగాయ. మన భూమిని దాటి వెళ్ళిన ఆహారమే మనకు తోడు. పెరుగు.
పెరుగు వల్ల మనకు గట్ హెల్త్కి అద్భుతం, మనకు శాంతినిచ్చే సహజ ఆహారం. చీజ్ ప్రపంచంలో నాలుగు వేల రకాల చీజ్లు ఉన్నాయి. ఆహారం కూడా వివిధత్వంలో ఎంతో అందంగా ఉంటుందని చూపిస్తుంది. మామిడి దీన్ని ఎందుకు కింగ్ ఆఫ్ the fruits అంటారో కారణం రుచి, సువాసన, పోషక విలువలు అన్నీ కలిపి దీన్ని రాజు చేశాయి. పెప్సీ ఒకప్పుడు అమెరికా నేవీలో మూడవ అతిపెద్ద సబ్మెరైన్ ఫ్లీట్ పెప్సీ దగ్గర ఉండేది అని చెప్తున్నారు. ఒక పానీయం కూడా చరిత్ర సృష్టించగలదు. నీరు బాటిల్ వాటర్లో కూడా మైక్రో ప్లాస్టిక్ ఉన్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. నిజమైన ప్యూర్ నీరు ప్రకృతిలో దొరుకుతుంది. పల్లీలు ఇవి నిజానికి గ్రౌండ్ నట్స్ కాదు, బీన్స్ ఫ్యామిలీకి చెందినవి. చిన్న గింజల్లో ఎంతో శక్తి దాగి ఉందని నిరూపిస్తుంది. మనకు ఆహారం అంటే కేవలం కడుపు నింపడం అనిపిస్తుంది. కానీ ప్రతి ఆహారం వెనుక ఒక శాస్త్రం ఉంది, ఒక చరిత్ర ఉంది, ఒక రహస్యం ఉంది. మనం ప్రతి భోజనం తినేటప్పుడు ఇది మన ఆరోగ్యానికి, మన శక్తికి, మన జీవితానికి పునాది అని గుర్తుంచుకుంటే మన ఆహారాన్ని వృధా చేయము, దాన్ని గౌరవిస్తాం. ఈ వీడియోలో మీకు ఏ ఫ్యాక్ట్ ఎక్కువగా ఇన్స్పిరేషన్ చేసిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తిమర ఆసక్తికరమైన ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.